ఇంకో మాట మీ దాని నుంచి తీసుకుంటా. నేను తప్పులు చేశాను, చేయలేదని నేనేమన్ను, దేవుళ్ళు కూడా చేశారని. It's a very regular, it is not overstated, it's a statement. అయితే తప్పుల్లో సైకలాజికల్, టెక్నికల్ రెండు ఉంటాయి సార్. గాంధీ గారు చెప్పాడు, I may be at mistake psychologically but not technically అన్నాడు.
Very nice. Yes.
మీరు మీ లైఫ్లో జరిగిన మిస్టేక్స్ అవి సైకలాజికల్లా, టెక్నికల్లా, ఫోర్స్డా?
నా మీద ఎవరు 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 నన్ను ఫోర్స్ చేయలేరండి. అది మాత్రం నా దగ్గర ఉంది. నన్ను ఎవరు ఫోర్స్ చేసి చేయలేరు. మొహమాట వస్తుండే కొంత విషయాల్లో, అంటే మంచితనంతో కొన్ని సర్దుకుపోతా, అది ఉంది నా దగ్గర. సైకలాజికల్ అంటే ఏంటంటే బేసిక్గా see, I'm an emotional person.
ఓ.
చాలా మంది actors are emotional people.
But ఎప్పుడు నేను మిమ్మల్ని అలా చూడలేదు సార్ ఎమోషనల్.
ఎమోషనల్ అంటే మనం ఏడవడము, కోప్పడ్డము కాదు. ఒక విధంగా స్పందిస్తాం కదా, ఎవరన్నా ఒక మాట అడిగినప్పుడు, ఏమన్నా హెల్ప్ అన్నప్పుడు స్పందనలో ఎమోషన్ ఉంటుంది.
స్పందన కూడా ఎమోషనే కదా, స్పందన.
ఒక రిలేషన్షిప్ కూడా రెండూ చూడాలి. యాజ్ you said, emotion చూడాలి, టెక్నికల్గా చూడాలి. టెక్నికల్గా చూసినా ఫెయిల్ అయిపోతాం, టోటల్గా ఎమోషనల్గా చూసినా ఫెయిల్ అయిపోతాం. నేను టెక్నికల్ కంటే కూడా నా failure maybe in relationships or in films or in something, సినిమాలో టెక్నికల్ అనొచ్చు, బట్ రియల్ లైఫ్లో ఎమోషనల్గా బ్యాలెన్స్ అవడం అనేది ఇంపార్టెంట్.
బ్యాలెన్స్ అవ్వలేకపోయారా మీరు?
అవ్వలేకపోయాను. Because నేను ఏదైనా మనసుతో చేసేస్తాను, చేసిన తర్వాత రిగ్రెట్ ఉంటుంది. ఎంతవరకు రిగ్రెట్ ఉంటుంది? అరే ఇది తప్పుగా ఆలోచించాను కదా, నేను తప్పు పని చేశాను ఆలోచించాను. తప్పులు ఒకరి వల్ల జరగదు, రెండు ఇద్దరి వల్ల జరుగుతుంది.
100%, 100%.
చాలా మంది అది రియలైజ్ అయితే they will go to the next step. So ఆ రకంగా I have faced the worst bouquets and brickbats అంటారే, పూలగుత్యాలు, రాళ్ల వర్షం రెండు నేను చూశాను.
Bouquets and brick.
బట్ రెండింటిని సమంగా తీసుకున్నాను కాబట్టి today I feel I'm in this position.
అంటే ఇన్ జనరల్ గా because you are so connected to the society also, ఒక యాక్టర్ గానే కాదు, మీకు చారిటీస్ ఉన్నాయి అండ్ సోషల్ సర్వీస్ ఉంది, you contribute so much, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇన్ జనరల్ గా మీ వైపు నుంచి మీరు ఒక పాయింట్ వీళ్ళకి అర్థమైతే బాగుంటుంది ఈ జనరేషన్కి, యూత్కి అని మీకు అనిపించినప్పుడు where did it go wrong me family లైఫ్లో మొదటి నుంచి, where it was not properly corrected, correct అవ్వలేదు అది?
It has bounced on you, మీరు తీసుకోవాల్సి వచ్చింది అది. అది ఏంటి అసలు, what is it, how you describe it అండి for the people to understand?
See, మా జనరేషన్ అనేది it is a very difficult generation. మేము బ్లాక్ అండ్ వైట్ చూసాం, కలర్ చూసాం, డిజిటల్ చూస్తున్నాం. రెండోది, ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ మా అబ్బాయి ఉన్నాడు, నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకో అంటే చేసుకోడు. ఎందుకు చేసుకుంటాడు? బట్ మా జనరేషన్లో అది మేము చేయలేకపోయాం. పెద్దవాళ్ళు వాళ్ళు చెప్పింది వినాలి అనేది ఒకటి. వాళ్ళేం తప్పు చెప్పలా, బట్ కొన్ని ఏంటంటే బియాండ్ వాళ్ళ దృష్టికి మా దృష్టికి చాలా తేడాలు ఉన్నప్పుడు, but I had to succumb. కొన్ని నేను చెప్పాను, కొన్ని నేను ఎమోషనల్గా తీసుకున్న డెసిషన్స్ నాకు ఫెయిల్ అయినాయి. సో ఒకటి ఫెయిల్ అయితే ఒక రిలేషన్షిప్లో సఫరింగ్ రెండు పక్కల ఉంటుంది. నేను కాదంట్లా, నేను ఒక్కడే సఫర్ అయ్యాను, వాళ్ళు కాలేదు, వాళ్ళు చెడ్డవాళ్ళు ఏముండదు. కానీ ఫైనల్గా మనం రిలేషన్షిప్ ఫెయిల్ అయినా సక్సెస్ అయినా దాని బై ప్రోడక్ట్స్ దాన్ని కాపాడుకున్నామా అంటే మీనింగ్ చిల్డ్రన్, వీళ్ళు వాళ్ళు, మనం, నేను నిలబడాలి.
Yes,
నేను నిలబడితే ఇవాళ నా చుట్టూ ఇంతమంది ఉన్నారు. so
there is an empire around you now today.
Empire అంటే ఏంటి? It not about buildings, not about, but so many people.
Not buildings, not gardens, people.
Today my staff strength is nearly 100. మా హౌస్ కీపింగ్ కానీ, మా ఇది కానీ, మా ప్రాపర్టీస్లో ఇంతమంది ఫ్యామిలీస్ బతుకుతున్నాయి కదా. నేను ఒకసారి మారల్గా డౌన్ అయిపోతే ఇంతమంది దెబ్బతింటారు కదా. నన్ను నమ్ముకుని వాళ్ళ ఎంతో మంది యంగ్ డైరెక్టర్స్ కొత్త కొత్త సబ్జెక్టులు వస్తున్నారు,
మీ క్యారెక్టర్ని కొత్తగా రాసుకుని, ఇప్పుడు నిన్ననే రిలీజ్ అయింది, పెద్ద హిట్, సంక్రాంతికి వస్తున్నాం.
కొత్తగా రాసుకుని. ఎగ్జాక్ట్లీ.
అది మీరే వేయనక్కర్లా ఆ క్యారెక్టర్, బట్ మీరు వేయడం వల్ల you made the difference, you made the నమ్మకం.
ఎస్, వాళ్ళకి నమ్మకం. అనిల్ రావిపూడిని నేను జనరల్గా అడగను ఎవరిని నేను మీరు చేయాలని. నేను అతి తక్కువ, బహుశా నా లైఫ్లో ఒక్కళ్ళు ఇద్దరు ముగ్గురు అడుగుంటాను మీ దగ్గర వేషం వేయాలని.
ఎవరండి ఆ ముగ్గురు? మీరు అడిగినంత ముగ్గురు?
ఒకటి బాలచందర్ గారు, బట్ నాకు కుదరలేదు,
ఓకే, అవకాశం వచ్చిందా?
వచ్చింది కుదరలే.
ఓకే.
రెండోది, if I'm right, Nandini రెడ్డిని ఒకసారి అడిగాను నేను.
ఓ,
విశ్వనాథ్ గారితో దానంతట నాకు అవకాశం వచ్చింది, ఆయన అడగల.
అవును,
నా అదృష్టం. నాకు ఎందుకు నందిని రెడ్డి అంటే ఒక లేడీ డైరెక్టర్ కడుపులో పుట్టాను, ఇవాళ she is grown as a lady director. ఆమెలో మా అమ్మని చూసేవాడిని కొంత, మీ దగ్గర యాక్ట్ చేయాలని.
మంచి డైరెక్టర్ అండి, మంచి డైరెక్టర్ కూడా.
ఎస్, మంచి డైరెక్టర్. ఆమెను అడిగాను. She the second person. Third person Anil Ravipudi, ధైర్యంగా చెప్పగలుగుతాను.
అవునా?
ఎందుకంటే అతనిలో ఉన్న స్పార్క్ కాదు, it's an explosion, is an explosion.
Is an explosion.
That is again shown in all his films.
Absolutely correct.
ఈ సినిమాలో అతని కథ నేను చాలాసార్లు అడిగేవాడిని, Anil, I to act with you. చాలాసార్లు అంటే ఒకటి రెండు సార్లు, ఎప్పుడు మనం అదే ఎప్పుడు మనం అని, నేను వస్తాను సార్ అనేవాడు.
అదే సందర్భం వచ్చినప్పుడు.
ఏంటో మరి కుదరలేదు, టైం రాలేదు. నాకు ఫోన్ వచ్చింది, అనిల్ రావిపూడి, దిల్ రాజు గారి సినిమా, దాని అనిల్ రావిపూడి స్టోరీ కథ చెప్తుంటే నేను దొల్లుతున్నాను స్టేజ్లో పెట్టి, ఏం సార్ అంత నచ్చేసింది అన్నాడు. ఇది సంక్రాంతి బ్లాక్ బస్టర్ రాసుకోండి అన్న.
అప్పుడే విన్నప్పుడే చెప్పారు.
ఎస్. అది వాళ్ళ నిన్న నైట్ మాట్లాడా అనిల్తో. What a film you made, you rock the theatre. ఇది లైబ్రరీ ఫిలిం. దీంట్లో అంటే ఇప్పుడు జంబలకిడి పంబలో ఏముంది కథ చెప్పండి?
ఏం లేదు, farce.
It is Farce కూడా అనలేము దాన్ని.
It's a farce.
It is more than that. It is one, what you call, it is wonder. అది మళ్ళీ తీయలేము జంబలకిడి పంబని. ఇవాళ వరకు జనాలు చూస్తున్నారు దాన్ని.
అవును.
ఈ సినిమా కూడా ప్రతి పండక్కి, ప్రతి ఇంట్లో ఫంక్షన్ చేసుకుని చూసే సినిమా ఇది. అంత పెద్ద బ్లాక్ బస్టర్ అవడం కాదు, లైబ్రరీ ఫిల్మ్ అది. అంటే ఒక డైరెక్టర్ ఒక చిన్న పాయింట్ తీసుకుని ఒక్క క్యారెక్టర్ కూడా దీంట్లో తక్కువైందని చెప్పండి.
తక్కువ.
ఏ క్యారెక్టర్ ఆ character, Including Bulliraju దగ్గర నుంచి.
Nothing less, nothing more. బుల్రాజ్ దగ్గర నుంచి.
So it is a director's power. అది ఈ సినిమాలో చూశాను. ఈ సినిమాలో నేను ఆ క్యారెక్టర్లో పడ్డా నా అదృష్టం భావిస్తాను.
ఎగ్జాక్ట్లీ. అంటే మీరు ఇందాక రిలేషన్షిప్స్ మీద మాట అన్నారు. నేను అంత మీ దగ్గర నుంచే తీసుకుంటున్నాను సార్. నేను I'm not framing any question independently or individually. మీ అన్న దాంట్లో రిలేషన్షిప్ అన్నది ఇప్పుడు ఈ రోజున so much it is covering the whole entire spectrum of society. ఈ రోజున రిలేషన్షిప్ అన్నది it became an order, it became a fashion, it became a dictum today. దాని మీద మీరు if you are given to speak on that ఏం మాట్లాడతారు సార్?
లేదు, ఇది it is unstoppable evil అంటా నేను. అంటే ఫర్ ఎగ్జాంపుల్, కమ్యూనికేషన్ పెరిగే కొద్దీ, తర్వాత టెక్నాలజీ పెరిగే కొద్దీ the human touch is being lost.
Fantastic.
ఇది it should be the other way. కాకపోతే ఏమవుతుంది ఇవాళ టుడే మీరు చెప్పినట్టు రిలేషన్షిప్ అనేది ఎంతవరకు ఉంది? It is either pubbing, అరే I'm not talking everybody, majority.
No, who are involved in that అంతే వాళ్ళ గురించి.
It is pubbing or being in a coffee shop, or it's about sex life, or it's about flirting and just enjoying the day, taking the wrong decision regarding a marriage, calculating the other person's resources. ఇలాగా ఇది ఒక సెక్షన్ అయితే, నెక్స్ట్ సెక్షన్ అసలు పెళ్ళిళ్ళు కూడా భయపడుతున్నారు, ప్రేమించడానికి భయపడుతున్నారు, they live in relationship అయినా భయపడుతున్నారు. They are more connected to the computers sexually, Creatively, in every way, which will destroy the entire human race. Japan is going through this. If you see it, see, porn అనేది మన గుడి మండపాల పైన కూడా ఉంది. What does it mean? సృష్టి.
సృష్టి.
సృష్టి ఎప్పుడు ఇద్దరు కలిసినప్పుడు సృష్టి.
Man and women.
అది చాలా గొప్ప ఇది. అది మనవాళ్ళు చెప్పారు. ఎక్కడ ప్రపంచంలో ఒక ప్రార్థనా స్థలం మీద చూడలేము. మన సంస్కృతి అనేది గొప్పది. కాకపోతే today we're losing that human touch, that love, that emotion. We're going into wrong tracks. దీన్ని ఆపలేము, నాకు తెలిసి దీన్ని ఆపలేము. ఇదేదో మారండి అని చెప్తే మారే పరిస్థితిలో ఎవరు లేరు. సో మనం చాలా అదృష్టమైన generation.
Generation.
Black and white చూసాం, కలర్ చూసాం, డిజిటల్ చూస్తున్నాం, ఇంకొకటి చూస్తాం.
కాదు.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే HIT TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.